ఈరోజు మరొక మంచి కథతో ఈ తాతిరాజు జగం కథల్లోంచి విందామా? ఈ కథ పేరు ఒకరికొకరు తోడుగా. కామేశ్వరమ్మ గారు భర్త పోయింది నుంచి భువనేశ్వర్లో ఒంటరిగానే ఉంటున్నారు. భర్త రామలింగేశ్వరరావు గారు ఏజీ ఆఫీసులో ఉన్నత ఉద్యోగం చేస్తూ రిటైర్ అయి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. దంపతులు చాలా కలివిడి మనుషులు. వారిని ఎరుగున తెలుగువారు భువనేశ్వర్లో ఉన్నారంటే అది అటుపక్క వాళ్ళ దౌర్భాగ్యం. పెద్ద చదువులు చదివిన కొడుకు అమెరికాలో స్థిరపడితే కూతుళ్ళిద్దరు ఒకరు ఆస్ట్రేలియాలో, ఇంకొకరు కెనడాలో స్థిరపడ్డారు. వాళ్ళు గ్రీన్ కార్డ్ హోల్డర్స్. అమెరికా వచ్చాలని కొడుకు పోరి పోరినా ససేమిరా అన్నారు వీళ్ళిద్దరు. రామలింగేశ్వరరావు గారి రెండు వ్యసనాలు ఉండేవి. ఒకటి చైన్ స్మోకింగ్, అగ్గిపుల్ల ఒకసారి ఒకేసారి వాడతానని చెప్పుకుంటారు. రెండోది పేకాట, అదంటే ఆయనకి ప్రాణం. రిటైర్ అయిన తర్వాత సొంతింట్లో గది ఏర్పాటు చేసుకున్నారు. నలుగురు పోగేసుకుని సాయంత్రం ఐదు నుంచి రాత్రి తొమ్మిది వరకు ఆడుకోవటం ఆయనకి సరదా. డబ్బు కాడరు, అందుకనే ఎవరి కుటుంబంలోనూ దాన్ని వ్యతిరేకి వ్యతిరేకత ఉండేది కాదు. వచ్చేవాళ్ళందరికీ టీ ఇవ్వడం, ఏ కారపూసో చేగొడిలో స్వయంగా చేసి ఇవ్వడం కామేశ్వరమ్మ గారికి పరిపాటి. ఆవిడ తన పనులన్నీ ముగించుకుని భోజనం అయ్యాక ఓ గంట కునుకు తీసి నాలుగు గంటకల్లా లేచి కూర్చుని ఏం పలహారం చేద్దామని ఆలోచించేవారు. భర్త పోయాక పేకాట రాయలు రావడం మానేశారు. లంకంత కొంపలో ఒక్కరితే ఉంటారు. అలా అని ముభావంగా ఉండరు. అసలు మొదటి నుంచే ఆ స్వభావం కాదు కదా. అంచేత ఇరుగు పొరుగుతో బాతకని చేసు వేసుకుంటారు. ఐదు గంటల నుంచి ఒక్కొక్కరు రావడం ప్రారంభిస్తారు. ఎదురుంటి భాగ్యలత, పక్కింటి అంజలి, నాలుగేళ్ళ అవతల ఉన్న నీలిమ, చంద్రశేఖర్పూర్ నుంచి విమలమ్మ గారు, చాలా ఇలా అందరూ వస్తారు. ఏడింటికి మళ్ళా ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. కామేశ్వరమ్మ గారికి ఒడియా భాష చాలా అనర్గళంగా వచ్చు. రాయలేరు, చదవలేరు. కానీ ఒకటా రెండా నలభై ఏళ్ళైంది భువనేశ్వర్లు అంటూ. అంచేత ఆవిడికి ఒడియా స్నేహితురాలు కూడా ఉన్నారు. కామేశ్వరమ్మ గారు అంటే ఆ కాలనీలో ఒడియా వారందరికీ ఒక దేవత. ఆమెను ఎంతో ప్రేమతో చూసుకుంటారు, ఎంతో మర్యాద ఇస్తారు. రామ రామలింగేశ్వర గారి నిజాయితీ, పనిపట్ల శ్రద్ధ ఆయనతో పనిచేసిన వారికి తెలియంది కాదు. అంచేత వీళ్ళిద్దరూ అంటే అందరికీ గౌరవం.
ఆవిడ ఎవరి ఎవరు ఎలాంటి అవసరం వచ్చినా ఆదుకుంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు. ఎన్నో కాపురాలు చెక్కదిద్దారు కూడాను. కామేశ్వరం గారికి ఇప్పుడు ఎనభై ఏళ్ళు. ఆయన తన పనులు తాను చేసుకుంటూ చకచకా తిరుగుతుంటారు. ఆవిడ అనారోగ్యం పాలవడం అరుదు. అయినా నెల నెల రాంభట్ల డాక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్ని టెస్టులు చేయించుకుంటారు. ఆయన అన్నీ చూసి, మీది ఉక్కు శరీరం, ఏం పర్వాలేదు, హాయిగా గడవండి అని నవ్వి పంపించేస్తూ ఉంటారు. రోజులు ఎప్పుడూ ఇలా ఉండవు కదా, ఏమో రేపొద్దున్న ఏ అనారోగ్యం వల్ల కాలో చెయ్యో పడిపోతే తన గతేం కాను అని అప్పుడప్పుడు కామేశ్వరం గారు ఆలోచిస్తూ ఉండేవారు. విమలమ్మ గారిది కూడా ఇదే పరిస్థితి. ఆమె భర్త ఒరిస్సా ప్రధాన పెద్ద పదవిలో ఉండి రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన పదేళ్ళకి గతించారు. ఆవిడికి భువనేశ్వర్ అలవాటై ఎక్కడా వెళ్ళడానికి ఇష్టపడరు. రావే భారతి, ఎన్నాళ్ళకి నా దగ్గరికి వచ్చావు అంటూ మేనకోడలు భారతిని భర్త కృష్ణయాజిని ఇంట్లోకి ఆహ్వానించారు కామేశ్వరం గారు. శ్రీకాకుళం జిల్లా ఒక మారుమూల గ్రామంలో కృష్ణయాజీ భారతి ఉంటూ ఉన్నారు. కృష్ణయాజీ అక్కడ గ్రామ గ్రామంలో ఉన్న దేవాలయంలో సహాయ అర్చకుడిగా ఉంటున్నాడు. తండ్రి వది వెళ్ళిన పెంకుటిల్లు పొలం చెక్క మిగిలాయి. ఆ చెక్కను ఒక రైతుకి అప్పచెప్పాడు. దాని మీదే అట్టే ఆదాయం రాదు. కోవుల నుంచి వచ్చేది కూడా తక్కువే. అంచేత పెళ్ళే ఐదేళ్ళైనా పిల్లలు కలగకుండా చూసుకున్నారు దంపతులు ఇద్దరు. ఊరు నుంచి ఒక బృందం పూరి యాత్రకని బయలుదేరితే వారితో పాటు వచ్చి పూరి కోణార్కులను దర్శించి భువనేశ్వరం వచ్చి అన్ని దేవాలయాలు సందర్శించి తిరుగుముఖంలో బృందాన్ని వదిలి కామేశ్వరమ్మ గారి దగ్గరికి వచ్చారు దంపతులిద్దరు. చాలా రోజులైంది ఏం బంధువులు రాకపోవడం. భారత్ని చూడగానే కామేశ్వరమ్మ గారికి చాలా ఆనందం కలిగింది. పట్టరాని సంతోషంతో నాలుగు రోజుల పాటు నాకే వెళ్ళమని తాకీదిచ్చారు. తనింటికి వచ్చిన స్నేహితులను భారతిని పరిచయం చేశారు. కామేశ్వరమ్మ గారి స్నేహితులు చూసి భారతి అబ్బురపడింది. రెండు రోజుల మాటల్లో తెలిసింది భారతి దైన్యమైన జీవనం గురించి కామేశ్వరమ్మ గారు కలత చెందారు. ఈరోజు రాత్రి తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయంకి వచ్చారు. మర్నాడు పొద్దున్న భారతి కృష్ణుని పిలిచి, చూడండిరా, ఇలా అడుగుతా అని మీరేం అనుకోవద్దు, నేను ఇప్పుడు ఇక్కడ ఒంటరిగానే ఉంటున్నాను. ఇప్పటి వరకు నాకు పర్వాలేదు, ఒంట్లో శక్తి ఉంది, బండి లాగించేస్తున్నాను. రేపు శక్తి ఉడిగి మంచాన పడితే చేసేవారెవరు?
అందుకే నా స్వార్థంతో మిమ్మల్ని ఒక కోరిక కోరుతున్నాను. మీరిద్దరూ ఆ గ్రామం వదిలి ఇక్కడికి వచ్చేయండి. మేడ మీద వాటా ఖాళీగా ఉంది, అక్కడ స్వతంత్రంగా ఉండండి. నాకు కావాల్సింది వండి పడేస్తూ ఉండే అమ్మాయి ఒక బాబు కృష్ణ, నువ్వు ఖాళీగా ఉండనవసరం లేదు, వేదం చదువుకున్నవాడి. ఈ మధ్యన ఇక్కడ తిరుపతి దేవస్థానం వారు పెద్ద కోవాలు కట్టించారు. అక్కడ వాళ్ళకి అర్చకులు కావాలి. నేను లోకల్ బోర్డు చైర్మన్ సత్యనారాయణ గారితో మాట్లాడతాను, తగిన జీతం ఇప్పిస్తారు. నేను కూడా చేదోడు వాదోడుగా ఉంటాను. నా జీవితాంతం మీరిద్దరే ఇక్కడ ఉండాలని నా కోరిక. ఆమె సహృదయతకి భారతీ కృష్ణ చలించిపోయారు. వెంటనే ఒకరి మొహాలు ఒకరు చూసుకుని తలాడించారు. కామేశ్వరమ్మ గారి ఆనందానికి అవధులు లేవు. నాలుగు రోజుల తర్వాత మీ ఊరెళ్ళి అన్నీ అప్పగించి ఇక్కడికి వచ్చేయండి అన్నారు. అలా అని వాళ్ళిద్దరు గ్రామం చేరుకున్నారు. పొలం చక్కెరైతుకే అమ్మేసి ఇల్లు బాగు చేయించి కోవుల ప్రధాన అర్చకులు రామ రామశర్మకి ఉండమని ఇచ్చేశారు. మిగిలిన డబ్బులు బట్టా పాత పట్టుకుని భువనేశ్వర్కి బయలుదేరారు. ఈలోగా కామేశ్వరమ్మ గారు సత్యనారాయణ గారితో మాట్లాడి ఉద్యోగం ఖరారు చేయించారు. అంతేకాకుండా విమలమ్మ గారిని మీరెందుకు ఒక్కళ్ళు ఉండడం, ఇక్కడ వచ్చేయండి, భారతి మనల్ని చూసుకుంటుంది, మంచి పిల్ల, నా మాట కాదంటు అంటూ ఆవిడని ఒప్పించేశారు. భారతి వాళ్ళు వచ్చేలోగా పని వాళ్ళ చేతి ఇల్లంతా శుభ్రం చేయించేశారు. విమల విమలమ్మ గారికి ఒక గది కేటాయించారు అన్ని సదుపాయాలతో. అనుకున్నట్లుగా భారతి కృష్ణయాజులు భువనేశ్వర్కి వచ్చేశారు. విమలమ్మ గారు కూడా వచ్చేశారు. ఇప్పుడు ఆ ఇంట్లో సందడే సందడి. కృష్ణయాజికి మొదట్లో భాష ఇబ్బంది ఉన్నా మెల్లగా నేర్చుకుని సర్దుకున్నాడు. ఏమే భారతి, ఎక్కడికి వెళ్ళిద్దరూ చెప్పా పెట్టుకున్నా అంటూ ఇంట్లోకి వస్తున్న భారతిని అడిగారు. ఏం లేదత్తా, ఒకసారి లేడీ డాక్టరు సబితా మహాపాత్రో దగ్గరికి వెళ్ళాను అంటూ బదులిచ్చింది భారతి. ఏమిటి, ఏమన్నా విశేషమా అంటూ నవ్వుతూ అడిగారు కామేశ్వరం గారు. ముసిముసి నవ్వులతో తలాడిస్తూ సిగ్గుపడుతూ మేడ మీదకి వెళ్ళింది భారతి. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు నచ్చినైతే నచ్చినట్టయితే మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మా ఈ కథకు ఒక లైక్ ఇవ్వండి. మా ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసి ఇంకా మంచి మంచి కథలకి వేచి ఉండండి. నమస్కారం.